నాకెక్కడైతే నా మీద ఎక్కడైతే ఒక పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళే వెళ్ళేటటువంటి అవకాశం లేదు, వెళ్ళను కూడా. చంద్రబాబు నాయుడు వెళ్ళమన్నా కూడా వెళ్ళను కూడా. అలాంటి వ్యక్తిని నా మీద లుకౌట్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? తనకు బుద్ధి మందగించింది అని నేను అందుకనే చెప్తా ఉన్నా. నా పైన ఇరవై ఒక్క కేసులున్నాయి. నేను ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలంటే court, C B I court Hyderabad permission కావాలి. కనీసం ఆ ఇంగిత జ్ఞానం అన్నా చంద్రబాబు నాయుడుకు లేకుండా లుకౌట్ నోటీస్ ఇవ్వడం అన్నటువంటిది ఒక పార్లమెంటు సభ్యుడిగా, ఒక ప్రజాప్రతినిధినైనటువంటి నా మీద లుకౌట్ నోటీస్ ఇవ్వడం అన్నటువంటి దాంట్లో ఉద్దేశం చంద్రబాబు నాయుడు ఒక అల్టీరియర్ మోటివ్ ఉంది. ఈ యొక్క దాన్ని నా నా యొక్క ఇమేజ్ని, నా యొక్క రెప్యుటేషన్ని దెబ్బతీసే దానికోసంగా ఇది జరిగింది అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అటు చంద్రబాబు నాయుడిని, అటు తప్పుడు కంప్లైంట్ ఇచ్చిన దానికోసంగా ఇటు కేవీ రావు ఇద్దరి మీద కూడా నేను కోర్టులో దావా వేస్తున్నాను అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క కేసు పెట్టారు కాబట్టి ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మేము నిర్దోషులుగా బయటపడిన తర్వాత చంద్రబాబు నాయుడు పైన మెలేసియస్ ప్రాసిక్యూషన్ కింద చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టి అతన్ని అప్రాప్రియేట్గా లీగల్ రెమెడీస్ అన్నీ కూడా తీసుకుంటాము అన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకున్నాను. తిరిగి అధికారంలోకి వచ్చి మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే నువ్వంటూ బతికుంటే తిరిగి జైలు పాలు కాక తప్పదు, తిరిగి జైలు పాలు కాక తప్పదు.
ఒక తెల్ల జుట్టోడు, పొట్టోడు, ఎవరా మా పొట్టోడాయా? పొట్టోడు అనంగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెంటనే గుర్తు రావాలి, పొట్టి సారాయి రెడ్డి బ్రోకర్. ఇంగ్లీష్ లో పింప్. పింప్ అంటే బ్రోకర్, బ్రోకర్ అంటే పింప్. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్స్ ముఖ్యమంత్రిగా ఒక పింప్గా వ్యవహరించిన వ్యవహరించిన విజయసాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. నేను అడుగుతున్నా, ప్రెస్ మీట్ పెట్టు. నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నువ్వు పెట్టావు. నేను చెప్పిన విశేషాలకి ఆన్సర్, జవాబి. నువ్వు చెప్పింది తప్పు, నువ్వు చెప్పింది అవాస్తవం, ఇదిగో నిజం, ఇదిగో వాస్తవం, నేను క్షమాపణ చెప్తా.
ఒరే పొట్టాడా సాయిగా, నీకేదన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టింది నేను, నువ్వు నన్ను తిట్టాలి గాని చంద్రబాబు నాయుడికి ఏం సంబంధం రా? పెట్టింది నేనైతే సరే. ఈడు మాట్లాడిన విషయాలు మాట్లాడుకుంటాం. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు నన్ను మన్నించాలి. నాకు ఈ విధంగా మాట్లాడటం ఇష్టం లేదు. కానీ నిన్న విజయసాయి రెడ్డి పొట్టి సారాయి రెడ్డి వాడిన భాష చాలా అసహ్యంగా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని అతను మాట్లాడిన విధానం సరిగ్గా లేదు. కాబట్టి ఆ భాషలోనే నేను మాట్లాడదలుచుకున్నాననే విషయం మిమ్మల్ని అందరికీ గుర్తు చేస్తున్నా. నన్ను నేను క్షమాపణ కూడా అడుగుతున్నా. క్యాస్ట్ బడీస్, క్యాస్ట్ బడీస్ అన్నాడు అంటే ఏంది? కులం, కులం బంధువులు. క్యాస్ట్ బడీస్ అంటే కులం బంధువులు. ఒరే, నీకన్నా కులం లేనోడివి నువ్వు, నువ్వు ఒక రెడ్డివే కాదు, నీ ముఖ్యమంత్రి ఒక రెడ్డి కాదని అందరూ చెప్తుంటారు, నాకైతే తెలియదు. కానీ నేను అడుగుతున్నా, ఒరే మీ పులివెందులోళ్ళు, కడపలో పులివెందుల నీ చంచాగాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వెంకట్రెడ్డి, కరుణాకర్ రెడ్డి నీ బంధువులు. నువ్వు ఫస్ట్ నుంచి పింపుగా ఉన్నావు కాబట్టి నువ్వు, నీ శరత్ రెడ్డి, ఎవడ్రా వీళ్ళందరా? నువ్వేమన్నా రెడ్డి కులం న్యాయం చేసావా మిగతా వాళ్ళకి? నువ్వు కులం గురించి మాట్లాడతావు దరిద్రుడా. నువ్వేం చేసావు రెడ్లకి? ఈ ఐదు సంవత్సరాల్లో రెడ్డి కులస్తుల్ని సంకనాకిచ్చింది ఎవరన్నా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి అని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈరోజు మాలాంటి వాళ్ళం బయటకు వచ్చామంటే దానికే గుర్తుపెట్టుకోండి. ఏరా చంద్రబాబు నాయుడికి సెనైల్ సెనైల్ అయిపోయాడండి. ఇది ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నాడు ఎప్పుడు. క్యాస్ట్ బడీస్ సెనైల్. నేను అడుగుతున్నా, మీ నాయకుడు బెత్లెహేం మెంటల్ హాస్పిటల్ యూకేలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా లేదా? ఎవడ్రా సెనైలు? మెంటల్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ తీసుకునేవాడు సెనైలా? హుషారుగా రోజు పద్దెనిమిది గంటలు మా పనిచేసేవాడు సెనైలా అని అడుగుతున్నా. దానికి జవాబు చెప్పాలి. సరే, డెబ్బై నాలుగు ఏళ్ల ముసలోడు అన్నావు. రే నువ్వేమన్నా పదహారేళ్ల బాలుడు రే, నీకన్నా పదహారేళ్ళు రే? నువ్వు అరవై ఏడు సంవత్సరాలు నూట డెబ్ నూట యాభై ఆరు రోజులు ఈ రోజుకి నీకు వయసు ఎంత? Sixty seven years hundred and fifty six days. నువ్వు మాత్రం యంగ్స్టర్, నువ్వు మాత్రం ఇంటెలిజెంట్, మిగతా వాళ్ళు సెనైల్. టాటా సిఇఓ పెద్ద పెద్ద కంపెనీలు సీఈఓలతో మాట్లాడేవాళ్ళు సెనైల్. ఎవరు కలవకుండా తలుపేసుకొని మందులేసుకొని మందులేసుకొని తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చునేవాడు మాత్రం హైపర్ యాక్టివ్, సూపర్ యాక్టివ్. ఏంది అని అడుగుతున్నా. ఒక ముఖ్యమంత్రి పెట్టుకొని నువ్వు మెంటలోడా అంటావా? ఏం బలిసిందా బే అని మేము అనలేవా? ఎంతసేపు ఈరోజు మేము అడుగుతున్నాం, కేవీ రావు ఒక స్టూజీ, ఒక చెంచా. నువ్వేంద్రే జగన్మోహన్ రెడ్డికా? నువ్వు చెంచాగడివి కదా, నువ్వు ఒక స్టూజీవి కదా, నువ్వు చిక్ చిప్ బ్యాచ్ కదా. పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డి బెడ్రూమ్ లో నుంచి బయటికి రాగానే చింగ చిప్ప చింగ చిప్ప చింగ చిప్ప కొట్టేది నువ్వు. చెమ్మ చెక్క చారిడేసి మొగ్గ అంటే విజయసాయి రెడ్డి. ఆ ఇళ్ళ చెమ్మ చెక్క అనగానే అబ్బా మా పొట్టోడు వచ్చేసాడు ఆ కొంపలోకి అనుకుంటారు వాళ్ళు. నేను అడుగుతున్నా, మేము అడిగిందేంద్రా? వాల్యుయేషన్ అన్నావు. ఓకే, నువ్వు ఏ వాల్యుయేషన్ అన్నా తీసుకో ప్రపంచంలో. మ్యాథమెటికల్ థియరీలో, మ్యాథమెటిక్స్ లో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయో, స్టాటిస్టిక్స్ లో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయో, ఏదైనా ఏ వాల్యుయేషన్ చేసుకున్నా మేము అడిగింది ఒకటే, రెండు వేల వంద, టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే రెండు వేలు వేసుకో, రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఏ పిచ్చోడు ఇస్తాడు, ఏ వాల్యుయేషన్ లో ఇస్తాడు చెప్పండి. ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక ఎకరా దొరకద్దా? మేము అడిగిన పాయింట్ అది. ఏ వాల్యుయేషన్ వేసావు? ఏ వాల్యుయేషన్తో నీకు ఇరవై తొమ్మిది వేలకి ఎకరా దొరికింది? నాలుగు వేల ఎకరా, రెండు వేల నాలుగు రెండు వందల ఎకరాలు ఇచ్చిన ఆ మహానుభావుడు ఎందుకు ఎందుకు ఇచ్చాడు? ఏంది పారిపోయాడా అమెరికాకా? పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు, పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు. పారిపోకుండా ఇక్కడ కేసు పెట్టుంటే మీరు సంపి గొంతు కోసి గుంతలో వేసి కప్పెట్టేసేవాళ్ళు. కేవీ రావు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలిసిండేది కాదు ఈరోజు. కానీ మీరు వేసిన స్కెచ్లో ఒకటే తప్పు, కేవీ రావు పిల్లకాయలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళ షేర్లు నువ్వు కొట్టలేకపోయావు కాబట్టే నలభై ఒక్క పర్సెంట్కి వచ్చి ఆ షేర్ ఆగిందని మేము మనవి చేస్తున్నాం. దానికి సమాధానం చెప్పు. మా నాయకుడిని తిడితే ఏమొస్తుందిరా? బొక్కలో వేస్తాం, తప్పు చేసిన బొక్కలో వేస్తాం, నువ్వు తప్పు చేస్తుంటే నువ్వు బొక్కలోకి పోతావు అనే విషయం కూడా నువ్వు గుర్తు గుర్తు పెట్టుకోవాలని నేను మనవి చేస్తాను. ఏంది, చంద్రబాబు నాయుడిని రాగానే లోపలేస్తావా?
చంద్రబాబు నాయుడిని లోపలేస్తావా? ఏ చూడు అంటే నా మీద కేసు పెడితే, నేను చేసిన పాపాలకి కేసు పెడితే నిన్ను కావాలని లోపలేస్తానని బెదిరిస్తావా, థ్రెట్టిస్తావా ఒక ముఖ్యమంత్రికి? ఈరోజు నేను చెప్తున్నా, వీళ్ళ మాటలు వింటుంటే చంద్రబాబు లైఫ్ థ్రెట్ ఉంది అనే భయం వేస్తుంది మాకు. చంద్రబాబు నాయుడు గారికి లైఫ్ థ్రెట్ ఉంది వీళ్ళ మాటలను బట్టి. వీళ్ళు వీళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికి చంద్రబాబు నాయుడు గారిని కూడా టార్గెట్ చేయొచ్చు అనే విషయం మీరు అందరూ గమనించాలి. సరే, కేవీ రావు చంద్రబాబు నాయుడు అంట కేవీ రావుతో ములాఖాత్ అయి కుమ్ముక్కయ్యాడంట. ఏం పీకారు రా ఐదు సంవత్సరాలు, ఇవన్నీ నీకు తెలుసు కదా. నిన్న ప్రెస్ మీట్ పెట్టి కేవీ రావు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ కుట్ర చేసి ఈ కంపెనీని లాగేసుకున్నారని చెప్పేవే, మరి మీ నువ్వు పెద్ద బ్రోకర్, నువ్వు పెద్ద బ్రోకర్వే కదా, ఇవన్నీ తెలిసిన పెద్ద బ్రోకర్కి మరి ఎందుకు కేసు పెట్టలేదు చంద్రబాబు నాయుడిని? ఆ కేసులో సాక్ష్యాలు నిరూపించి నువ్వు ఎందుకు జైల్లో పెట్టలేదు, నువ్వు ఎందుకు అరెస్ట్ చేయలేదని ఈరోజు అడుగుతున్నాం. ఇంత తెలిసినాడు ఈ రోజు కాదు కదా వాడికి తెలిసింది, సాయిగడికి సాయిగడికి ఎప్పుడో తెలుసు అని వాడి మాటలను బట్టి మనకు అర్థం అవుతుంది. మరి ఇంత తెలిసిన సాయిగడికి ఎందుకు కేసు పెట్టలా? స్కిల్ డెవలప్మెంట్ కేసులో దొంగ కేసు పెట్టావు కదా, మరి దీంట్లో ఇన్ని ఆధారాలు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎందుకు కేసు పెట్టలేదని మేము అడుగుతున్నాం. రైట్, నీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకోరా, ఫైల్ చేయి కేసు, పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, తప్పులేదు కదా. నిజంగా ఒక మనిషి తప్పు చేస్తుంటే నువ్వు కేసు ఫైల్ చేయి. ఇప్పుడు నువ్వు కేవీ రావు ఎందుకు ఫైల్ చేయలేదని నువ్వు అడుగుతున్నావు కదా, భయంతో చేయలే, భయంతో అమెరికా పారిపోయాడు. మరి నీకు ఆ భయం లేదు కదా. ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటే నీకు భయం లేనట్టే కదా, నీకు స్వేచ్ఛ ఉంది కదా. ఒక పక్క పిచ్చోడ్లాగా మాట్లాడతారు, ఒక పక్క స్వేచ్ఛ లేదు అంటారు, మాట్లాడే మాట్లాడే గొంతులు నొక్కేస్తున్నారు అంటున్నాడు. నీ అబ్బరే, నీకు గొంతులు నొక్కితే ఈ విధంగా వాగుతారంటారా మీరందరూ? నువ్వేం తక్కువ మాట్లాడావు నిన్న మా ముఖ్యమంత్రిని, మేమన్నా నిన్ను అరెస్ట్ చేసామా? దానికి పిచ్చోడ్లే ఏదో వాగుతుంటాడు, పిచ్చి నా కొడుకు వదిలేయండి అని చెప్పి వదిలేసాం.